నమస్తేనా, మీరు చూస్తున్న తోటకి 49 రోజులు. చూడండి, ఈ టైంలో ఏ ఎరువు వదులుకోవాలనేది ఈ వీడియోలో చెప్తాను. ఆ పిండి సైజు వచ్చేదానికి, కొడి బాగా పెరిగేదానికి, పూత బాగా సెట్ అయ్యేదానికి. చూడండి, ఈ పూత పిండి దశలో ఎక్కువ ఉంది. ఇప్పుడు 49 రోజులు, 40 నుండి 50 రోజుల లోపల ఈ 13-40-13 వాలాగ్రో వాళ్ళది. దీంట్లో భాస్వరం అనేది ఎక్కువ ఉంటుంది. దీన్ని వదులుకోండి, సూపర్ రిజల్ట్ అయితే ఉంటుంది. చెట్టు గ్రోతు, కాయ సైజు చూడండి, ఈ కాయ సైజు, చెట్టు గ్రోతు, ఫ్లవర్ సెట్టింగు మూడు సెట్ అవుతుంది. సూపర్ రిజల్ట్ అయితే ఉంటుందన్న. దీన్ని వదులుకోండి. 40 నుండి 50 రోజుల లోపల వదులుకోండి, పర్వాలేదు, సూపర్గా ఉంటుంది రిజల్ట్ అనేది. రైతన్నలు, thank you for watching. రైతులందరికీ.